ఒకరోజు పెద్దమ్మ చెట్టు కింద దిగాలుగా కూర్చుని ఉంటుంది. అక్కడికి రంగయ్య వస్తాడు. ఏంటి పెద్దమ్మ, ఈరోజు పిల్లలకి ఏం కథ చెప్పట్లేదా ఏంటి, అలా బాధగా కూర్చుని ఉన్నావు అని అంటాడు. ఏం చెప్పను రంగయ్య, నేను మీకు ఎన్నో సంవత్సరాల నుంచి పేదరాశి పెద్దమ్మగా మీ అందరికీ తెలుసు. నేను ఈ వయసులో ఇంత కష్టపడి వీడియోలు చేసి కష్టపడి అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ అందరూ చాలా బాగా చూస్తున్నారు. కానీ నాది ఒకటే బాధ ఏంటంటే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా 95% చూస్తూ ఉన్నారు. ఈ పెద్దమ్మకి ఈ బాధ ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. నా కష్టానికి నేను అడిగేది ఒక్క సబ్స్క్రైబు, ఒక లైకే కదా. ఓస్, అదా నీ బాధ? మన ప్రేక్షకులు చాలా మంచివాళ్ళు, నీ బాధను తప్పక తొలగిస్తారు. ప్రేక్షకులారా, మీరే కదా మా దేవుళ్ళు. మీ మంచి మనస్సుతో కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మా పేదరాసి పెద్దమ్మ ఛానల్ని మీరు ముందుకు నడిపించండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మా కథల్లో ఏమన్నా మార్పులు కావాలంటే మాకు తెలియచెప్పండి. ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తూ ఎదుగుతున్న మా పేదరాసి పెద్దమ్మ కథలు ఛానల్ను మా కష్టానికి తగినట్టు మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోకి కనీసం ఒక 1000 మంది సబ్స్క్రైబర్లైనా ఇయ్యండి. మీ అందరికీ దండాలు.